తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గల్ఫ్ బాధితుల కోసం ప్రవాసీ ప్రజావాణి అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ప్రజావాణి కార్యక్రమం మాదిరిగానే ఈ కార్యక్రమం 2 రోజుల పాటు జరగనుంది. ఈ కార్యక్రమాన్ని ఇవాళ ఉదయం మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్లో మంత్రి పొన్నం ప్రభాకర్, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్, రాష్ట్ర ప్రణాళికా సంఘం vice chairman doctor G Chinna Reddy ప్రారంభించారు. గల్ఫ్ దేశాల్లో ఇబ్బందులు పడుతున్న షేక్ హుస్సేన్ కుటుంబం నుండి మొదటి అభ్యర్థనను మంత్రి పొన్నం ప్రభాకర్ స్వీకరించారు. సమస్యల వినతి కోసం గల్ఫ్ కార్మికులు భారీగా పాల్గొన్నారు.
ఉన్నటువంటి వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైనా ఇబ్బందుల్లో ఉండి చేయని తప్పుకు ఏదైనా ఇబ్బంది పడతా ఉంటుంటే కూడా, అక్కడ ఏదైనా ప్రమాదంలో ఇరుక్కుంటే కూడా అన్ని రకాల సమస్యలు చెప్పుకోవడానికి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం పక్షాన ఈ వాస్తవంగా ఇవన్నీ కూడా శాఖ పరంగా ఫెడరల్ సిస్టంలో కేంద్రం దగ్గర ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రం నుంచి అనేక లక్షల మంది బయట ఉపాధి అవకాశాలకు పోయినారు, వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. వాళ్ళ సంక్షేమం మా బాధ్యత అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కౌంటర్ను ప్రారంభిస్తున్నామనే మాట సందర్భంగా తెలంగాణలో ప్రవాసీ భారతీయులందరూ కూడా, ముఖ్యంగా గల్ఫ్ వాళ్ళందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోయినట్టయితే గల్ఫ్లో ఉన్న వాళ్ళందరి కుటుంబాలకు 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అంగీకరించి జీవో ఇచ్చినారు. అది ఆర్థిక శాఖలో కార్యక్రమం జరుగుతోంది. తప్పకుండా అటువంటి వాళ్ళ వివరాలన్నీ వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళ కుటుంబాలందరికీ కూడా 5 లక్షల రూపాయలు ఆర్థికంగా అందజేయడం జరుగుతుందన్నమాట.
ప్రజావాణి కార్యక్రమానికి తెలంగాణ వ్యాప్తంగా గల్ఫ్ కార్మికుల సమస్యలపై పెద్ద ఎత్తున తరలివచ్చారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రాష్ట్రం నుండి గల్ఫ్ దేశాలకు పెద్ద ఎత్తున ఉపాధి నిమిత్తం వెళ్లారని తెలిపారు. వారి సమస్యల పరిష్కారానికి తక్షణమే చర్యలు తీసుకోవడానికి ప్రవాసీ ప్రజావాణి ఉపయోగపడుతుందన్నారు. గల్ఫ్ ప్రమాదంలో చనిపోయిన వారికి 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి ఇప్పటికే జీవో జారీ చేస్తున్నామన్నారు. గల్ఫ్ కార్మికుల కుటుంబాల పిల్లల చదువులకు ఇబ్బందులు లేకుండా గురుకులాల్లో సీట్లు కల్పిస్తున్నామని మంత్రి తెలిపారు.
దాఖలా లేదు. ఒక అందరికీ సహాయం చేస్తామన్నారు కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అదే కాకుండా మీకు అందరికీ తెలిసిందే, ఏది ఇటువంటి జీవోలు ఇష్యూ చేసి వాళ్ళని ఆదుకున్న ఏ రాష్ట్రము లేదు. Ex gratia.